Hi friends, good morning, welcome to my channel Hasini vlogs అండి. ఇది వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ అండి. ట్యూస్డే పిల్లలకైతే లాస్ట్ ఎగ్జాము, ఇంకా టూ డేస్ వ్లాగ్ అండి, ట్యూస్డే అండ్ వెన్స్డే. ఇంకా ముందు రోజు ఈ విధంగా అయితే ఇల్లు అంతా క్లీన్ చేసి పెడుతున్నాను. నెక్స్ట్ డే ఊరికి వెళ్తున్నాం అనేసి బ్యాగ్స్ అన్నీ అయితే ఉతికేసాను. మళ్ళీ బుక్స్ అన్నీ పెట్టుకున్నారు. మళ్ళీ వచ్చిన తర్వాత ఇబ్బంది కదండి వెంటనే చేసుకోవాలంటే, అందుకు ముందే ఈ విధంగా అన్ని ఓల్డ్ బెడ్షీట్స్ అన్నీ వేసుకునేసాను. మళ్ళీ వస్తాను అన్నీ దులిపేసి మళ్ళీ వేరే వేయచ్చు అనేసి ఆ విధంగా అయితే వేసాను. ఇంకా నెక్స్ట్ డే అయితే వెళ్తున్నామండి, తిరుపతికి అయితే వెళ్తున్నాము. సడన్గా వెళ్తున్నాము, ముందు అనుకోలేదు. అనుకోవడం అంటే రిజర్వేషన్ చేసాము, వెళ్తే వెళ్దాం లేకుంటే లేదు అనుకున్నాము. ఇంకా అయితే లాస్ట్కి అయితే వెళ్తున్నాము. మొత్తం బట్టలన్నీ ప్యాక్ చేస్తున్నానండి. ఇక్కడ ప్యాక్ చేసేసి ఇవన్నీ మళ్ళీ మార్చేసాను, అంతా కబోర్డ్స్ అన్నీ చేంజ్ చేసేసాను. మళ్ళీ అంతా ఎలా పడితే అలా వేసాను. అందుకు మళ్ళీ అన్నీ ఉతికేసి మళ్ళీ పెట్టేసుకున్నాను. యూనిఫామ్ కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి, మళ్ళీ స్కూల్కి ఇబ్బంది కాబట్టి. ఇంకా ఇక్కడ ఐరన్ బట్టలు కూడా అన్నీ చేసి ఇంకా కొన్ని ఉండేటివి అవి కూడా చేసి అయితే పెట్టేశాను. ఇంకా ట్యూస్డే అయితే ఈ విధంగా అన్నీ సర్దుతున్నానండి. ఇంకా వెడ్నెస్డే కూడా ఇంకా మా ప్యాక్స్, ఇంకా మా ఈవినింగ్ టైం అండి, ఈవినింగ్ ఫైవ్కి వెళ్ళేది. ఫైవ్కి ట్రైన్ వస్తుంది, మేము త్రీ థర్టీ నుంచే వెళ్ళాలి ఇంటి దగ్గర నుంచి. మాకు హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది. ఈ విధంగా అయితే అన్నీ చేసుకుంటున్నాము. ఇంట్లో బట్టలేనండి సగం తలనొప్పి అంటే ఎప్పుడెప్పుడు మడతేసి ఐరన్ చేసి పెట్టుకుంటేనే బాగుంటుంది, లేకుంటే చాలా కష్టం. మళ్ళీ అవి రోజు రోజుకి అలానే పెండింగ్ పడిపోతాయి. అందుకు ముందు బట్టలు ఎప్పుడు బట్టలు అప్పుడైతే ఉతికేసి వెంటనే పెట్టేస్తుంటాను. కొన్ని కూడా వాషింగ్ మిషన్కి అయితే వేసి పెట్టేస్తాను. ముందు ఇక్కడైతే వర్షాలు పడుతుంటాయి కదండి, కొంచెం కష్టం, ఎప్పుడంటే అప్పుడు పడుతుంటాయి. మళ్ళీ ఆరబెట్టుకోవాలంటే ఇబ్బంది పడతా ఇబ్బంది పడాలి. ఇంక ఈ విధంగా అన్నీ నీట్గా అయితే ముందు రోజు అయితే అన్నీ చేసి పెట్టేసుకున్నాను. కర్టన్స్ బెడ్షీట్స్ అన్నీ ఉతికేసి అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడైతే బ్యాగ్ అయితే సర్దుతున్నాను. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే కూడా ఇంకా ఈ విధంగా అయితే కిచెన్లో మొత్తం మార్నింగే చేసేసాను వంట కూడా చేసేసి ఇంకా ఇక్కడైతే ప్యాక్ చేసుకున్నాను. బట్టలు పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ కొన్ని బట్టలు అయితే అక్కడ ఉండిపోయాయి, కొన్ని మాత్రమే పెట్టుకుంటున్నాను.
లగేజ్ అయితే మొత్తం ప్యాక్ అయిపోయిందండి. మేమైతే ఊరికి వెళ్తున్నాము.
టూ డ్రెస్ టూ శారీస్ అయితే పెట్టుకున్నానండి.
ఈ విధంగా అయితే బట్టలన్నీ నీట్గా పెట్టేసుకున్నాము.
ఆల్మోస్ట్ అక్కడ ఉన్నాయి పిల్లలవి కూడా. జస్ట్ బయటికి వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళడానికి మాత్రమే పెట్టుకున్నాను.
పిల్లలవి అన్నీ వన్ వీక్ అయితే ఉంటామండి.
మా హస్బెండ్ కూడా కొన్ని అయితే పెట్టుకున్నాను.
వన్ వీక్ సరిపడ్డ కొన్ని తీసుకున్నాము. ఇంకా కొన్ని అక్కడైతే ఉన్నాయి, కానీ ముందే తీసి అయితే పెట్టుకున్నాము.
టవల్స్ ఇవి పిల్లలకే ఎక్కువ అవసరం అండి. మాకైతే ఏది ఏదైనా వేసుకోవచ్చు, ఏం కాదు. పిల్లలకే కష్టం అండి, వాళ్ళకి మారుస్తూ ఉంటారు కదా ప్రతిసారిను.
వెళ్ళే ముందు రోజు అండి, ముందు రోజు ఈ విధంగా అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను.
అందుకు వాళ్ళకైతే కంపల్సరీగా తీసుకోవాలి పిల్లల బట్టలు అయితే ఎక్స్ట్రా.
మా పిల్లలు రెడీ అయితే కూర్చొని ఇక్కడైతే మొబైల్ చూస్తున్నారు ఇద్దరు.
ఇంక ఈ విధంగా అయితే నెక్స్ట్ ఈ విధంగా రెడీ అయిపోయి ఉన్నారు.
మళ్ళీ ఎప్పుడు వెళ్తామా, ఎప్పుడెప్పుడు వెళ్తామా అనేసి చూస్తున్నారు, తొందరగా వెళ్దామనేసి.
నెక్స్ట్ ఈ విధంగా రెడీ అయితే ఉన్నారు. ఇంకా ఊరికి వెళ్ళే టైం అండి ఇది, చెప్పాను కదా. నెక్స్ట్ డే వెడ్నెస్డే ఈవినింగ్ అండి ఇది.
రెడీ అయిపోయి కూర్చున్నారు. ఇంకా నేను నేను రెడీ కావాలి.
ఈ రూమ్లో కూడా నీట్గా అంతా చేసామండి.
ఒకసారి మళ్ళీ హౌస్ అంతా చూసుకునేసి సైడ్ గేట్స్ అన్నీ వేసుకోవాలి కదండి.
క్లీన్ చేసేసి అంతా మొత్తం వెళ్తున్నాము. బెడ్రూమ్ అంతా క్లీన్ చేసేసాను.
ఒకసారి గ్యాస్ అన్నీ ఆఫ్ చేసి క్యారేజ్ అయితే రెడీ చేసుకున్నాము.
మళ్ళీ వస్తాను ఇబ్బంది కదండి ఒకసారి చేసుకోవాలంటే, అందుకే ఈ విధంగా అయితే మొత్తం అయితే క్లీన్ చేశాను.
నైట్ కదండి, నైట్ జర్నీ కాబట్టి ముందే ప్రిపేర్ చేసుకున్నాము. మేము ఈవినింగ్కే వెళ్తాం కాబట్టి.
ఓల్డ్ బెడ్షీట్ ఉంటే వేసానండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఆటో బుక్ చేయాలని చాలాసేపు టైం అయితే పట్టిందండి.
సోఫా కూడా అన్నీ తీసానండి, అన్నీ తీసి ఉతికేసాను.
కానీ ఆటో అయితే బుక్ కాలేదు, లేట్ అయిపోయింది అప్పటికే.
తర్వాత కావాలంటే వచ్చినాక మళ్ళీ వేరే వేసుకోవచ్చని దీనిపైన దుమ్ము పట్టకుండా వేరేదైతే వేసేసి వెళ్తాను.
త్రీ థర్టీ త్రీకే స్టార్ట్ చేసామండి. ఎందుకంటే మా సైడ్ కొంచెం ఆటోలు సరిగా రావు, లేట్ అవుతుంది బుక్ అయ్యేసరికి.
ఇప్పటికైతే అన్నీ తీసాను. ఇవి తీసి మడతేసి పెట్టుకున్నానండి, ఎందుకంటే మళ్ళీ వచ్చిన తర్వాత కావాలంటే మళ్ళీ అన్నీ వేసుకోవచ్చు.
ఓలా అవి ఉంటాయి కదండి, అవి బుక్ చేసుకునేసరికి కొంచెం టైం అయితే పట్టింది. అక్కడికి లేట్ అయితే అయిపోయింది.
దీనిపైన కావాలంటే ఓల్డ్ది ఏదైనా వేసేసి వెళ్తాను దుమ్ము పట్టకుండా.
భయపడేసామండి ట్రైన్ ఎక్కడ మిస్ అవుతుందో లేదండి.
ఇక్కడ కూడా తీసేసానండి, ఇది కూడా ఓల్డ్ది అయితే వేసేసాను.
వెంటనే తీసుకున్నాడు. ఇక్కడ ఇది ఏంటంటే తీసుకుంటారండి, వెంటనే బుక్ చేయడానికి తీసుకుంటారు, వెంటనే మళ్ళీ క్యాన్సిల్ అయితే చేసేస్తారు వాళ్ళు.
మళ్ళీ వచ్చిన తర్వాత వేరేదైతే చేంజ్ చేస్తాను.
అలాంటప్పుడు మనకి కష్టం కదండి, మళ్ళీ ఫస్ట్ నుంచి అయితే చేసుకోవాలి. అందుకనేసి ఇంకా మళ్ళీ ఎట్లా ఎలాగో లాస్ట్కి అయితే బుక్ అయిపోయింది. ఇంకా మళ్ళీ కీస్ అయితే వేస్తున్నామండి. డోర్స్ అన్నీ లాక్ చేసేసి వన్ కిటికీ అయితే ఓపెన్ చేసాము అన్నీ, ఎందుకంటే ఏదైనా స్మెల్ వచ్చినా పోతుంది అనేసి మిగతా అన్ని డోర్స్ అయితే వేసేసాము, విండోస్ అన్నీను. ఒకసారి చెక్ చేసుకుంటున్నాము స్విచ్లు అందు ఆఫ్ చేస్తున్నామో లేదో అనేసి, ఎందుకంటే కష్టం కదండి మళ్ళీ మేము వెళ్తే మళ్ళీ సరిగా ఇప్పుడే రారు, ఇక్కడ పరిచయం కూడా ఎవరు లేరండి సరిగా, మళ్ళీ వస్తే మధ్యలో రాలేం కదా అనేసి అన్ని నీట్గా అయితే చేసుకొని అయితే వెళ్తున్నాము. మా హస్బెండ్ అయితే మధ్యలో వస్తూ పోతూ ఉంటారండి, మేమైతే రాము, హాలిడేస్ అయిపోయే వరకు ఉంటాము. మా హస్బెండ్ అయితే మధ్యలో వచ్చి వెళ్తారు, కానీ ఇంకా ఏం చేయలేం కదా, ముందు పెట్టేసుకొని పోవాలి. బయట చూడండి ఆటో వెయిట్ వెయిట్ చేస్తున్నాము ఆటో వస్తుందనేసి. టూ టైమ్స్ అయితే ఆటో క్యాన్సిల్ అయిపోయిందండి. కొంచెం అయితే భయపడ్డాము, హాఫ్ అన్ అవర్ బయటే నిలబడుకున్నాము. ఇంక ఈ విధంగా బయటకు వచ్చి అన్ని లాక్ చేసుకుంటున్నామండి వెళ్ళేదానికి. ఇంకా ఈవినింగ్ అప్పటికి త్రీ థర్టీ అలా అవుతుంది. అంతకు ముందే బుక్ చేశారు, కానీ అప్పటికే ఆటో రాలేదు. వేరే ఆయన బుక్ అయిపోయింది, వస్తున్నాడు అనే లోపు క్యాన్సిల్ అయితే చేసేసాడు ఆయన. మళ్ళీ వేరే ఆటో అయితే బుక్ చేసుకున్నాము, కానీ అది కూడా రాలేదు. ఇంకా మూడోసారి లాస్ట్ ఎట్లో కుదిరింది, కానీ హాఫ్ అన్ అవర్ ముందైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. కానీ ఆ టెన్షన్ అండి, ఒకవేళ బుక్ కాకుండా మళ్ళీ ఈ నుంచి మేము మెయిన్ రోడ్లోకి వెళ్ళడానికి కొంచెం కష్టం అండి. వన్ టూ కిలోమీటర్స్ అలా ఉంటుంది, అంత దూరం నడిచి అయితే వెళ్ళాలి. బ్యాగ్స్ పిల్లలు అయితే ఉన్నారు కదా, కొంచెం కష్టం అయితే అవుతుంది. ఇక్కడైతే నేను చెప్పులు వేసుకోకుండా మర్చిపోయి గేట్ లాక్ వేసేసి బయటకు వచ్చేసాను, అందుకు నవ్వుతున్నాను అక్కడ. మా హస్బెండ్ మళ్ళీ కీస్ అయితే తీసేసి మళ్ళీ వెళ్ళి తెచ్చుకున్నాను. ఈ టెన్షన్ అండి బయటికి వెళ్ళేటప్పుడు ఇవి వేసుకున్నామా. లాస్ట్ టైం ఏం జరిగిందంటే ఒకసారి ట్యాప్ అలానే బయట తిప్పేసి వచ్చాను. నార్మల్ వాటర్ వస్తాయి కదండి కొత్తలో, హౌస్ ఓపెనింగ్ తర్వాత వన్ మంత్కి బయట ట్యాప్ అయితే తిప్పేసి పెట్టేసి వచ్చాను. ఆ వన్ డే అంతా two hours three hours water అయితే పోతున్నాయని వాళ్ళైతే కాల్ చేశారు. మా హస్బెండ్ అయితే తిట్టారండి అప్పుడు. ఇంకా ఏం చేయాలి, చూసుకోలేదు, అది తెలియదండి. నార్మల్ టైంలో పిల్లలు తిప్పినట్టున్నారు, అప్పుడు అర్థం కాలేదు.
అందుకే ఈసారి కొంచెం అన్నీ నీట్గా అయితే ముందే వాల్ ఆఫ్ చేసుకొని వెళ్తున్నాము. ఇక్కడ గేట్కి అయితే కీస్ వేయలేదండి. ఎందుకు వేయలేదంటే లాస్ట్ టైం కరెంట్ బిల్లు కోసం వచ్చినప్పుడు ఆయన బిల్లు కొట్టడానికి చాలా ఇబ్బంది అయిపోయింది. అందుకనేసి ఆ గేట్ ఒకటి అక్కడ ఏం పెట్టలేదులేండి, ఓపెన్గానే. అందుకే స్కూటీ తీసి ఇటు సైడ్ పెట్టేసి కీస్ అయితే పెట్టలేదు. మళ్ళీ రెండు నెలల బిల్లు అయితే ఒకేసారి వస్తుంది కదండి, ఛార్జెస్ అయితే పడతాయి. ఇక్కడ వచ్చేసి మా చెట్లు అండి ఇలా ఎలా అయిపోతాయి ఏమో, వర్షం పడితే పర్లేదు. ఇంకా ఇక్కడ సైడ్ వాటర్ వేసే వాళ్ళు కూడా ఎవరు లేరు, ఎందుకంటే ఇంటి చుట్టూ కూడా వాళ్ళు కూడా పిల్లలు ఊరికి వెళ్ళిపోయారు, వాళ్ళు కూడా ఎదురింటి వాళ్ళు కూడా. ఇంకా నాకు ఇక్కడ పెద్దగా అయితే ఎవరు పరిచయం లేదు. చూడాలి ఏం చేయాలో అర్థం కావడం లేదు. వర్షం పడుతుంది టూ డేస్కి ఒకసారి, కానీ లోపల ఉన్న చెట్లకైతే సరిగ్గా పడవండి. నాకు మెయిన్ హౌస్ కంటే చెట్లు ఏమైపోతాయని భయం ఎక్కువ. ఈ ఆవులు అవి ఇవి వస్తుంటాయి కదా, మొన్న లాస్ట్ టైం కూడా అన్నీ తినేసి వెళ్ళాయి. మా హస్బెండ్ అయితే అదే అంటారు, మనం సరిగ్గా ఇంటికాడ ఉండం కదా ఎందుకు నీకు ఆ చెట్లు అవన్నీ అంటారు. కానీ నేనైతే విననండి, చెట్లు మనం వెళ్తామనేసి అలా చెట్లు అవన్నీ వేసుకోవడం ఉంటాము అనేసి వేసుకుంటాను, నేనైతే పట్టించుకోను. ఇంకా చూడాలి, ఎవరికైనా కాల్ చేద్దామన్నా లేదండి, అంత తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. మా ఫ్రెండ్ ఒక ఆమె ఉంది కానీ ఆమె కూడా ఊరికి వెళ్ళింది. ఆ రోజు ఇద్దరం కూడా బయలుదేరాము. ప్రజెంట్ ఇంటి దగ్గర అయితే ఎవరు లేరు. ఇక్కడైతే చూడండి మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు ఆటో వచ్చేలోగా. ఇక్కడ సరిగా చూపించదండి, వాక్ ఆటో బుక్ అయినా కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ఇక్కడ అంతా అన్ని మెయిన్ మెయిన్ సందులు ఎక్కువ ఉంటాయి, ఏ సందు వెళ్ళాలో తెలియదు, కొంచెం కష్టం ఆటో రావడానికి. లాస్ట్కి అయితే ఎలాగోలా బుక్ అయిపోయిందిలేండి. బుక్ అయిపోయింది, వాళ్ళు ఎక్స్ట్రా తీసుకుంటారండి, ఇంక ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. వాళ్ళు చుట్టూ తిరుక్కొని వచ్చి వాళ్ళు కన్ఫ్యూజ్ అయినందుకు కూడా ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే తీసుకున్నారు. లాస్ట్కి అయితే ఆటో అయితే వచ్చేసింది. అప్పటికి ఫోర్ అయిందిలేండి టైము. త్రీ నుంచి మేము బుక్ చేస్తుంటే ఫోర్కి అయిపోయింది. మాకు ఫోర్ ఫార్టీ ఫైవ్కి ట్రైన్ అండి. వెళ్ళడం అయితే హాఫ్ అన్ అవర్లో వెళ్తాము. ఈ బుక్ అయితే కొంచెం తలనొప్పి, ముందే వచ్చేసాము. ఫోర్ థర్టీ థర్టీ ఫైవ్ కల్లా ఇక్కడికైతే వచ్చాము. ఫోర్ ఫార్టీ ఫైవ్కి ట్రైన్ అయితే మాకు వస్తుంది. రిజర్వేషన్ కాబట్టి ముందే టికెట్స్ ఉన్నాయి కాబట్టి టికెట్ కౌంటర్కి అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు. టికెట్స్ అయితే ఆల్రెడీ ఉండిపోయినాయి. ఇంకా ఈ విధంగా వచ్చేసి కూర్చొని ఉన్నామండి. ఇక్కడ ప్లేస్ అయితే ఎండ ఫుల్గా ఎదురెండ కొడుతుందండి. త్రీ ఫోర్ థర్టీ అలా అవుతుంది కదా, ఎదురెండ అయితే మొహానికి కొడుతుంది. కానీ కాసేపు అలా కూర్చున్నాము. మా బ్యాగ్ టూ బ్యాగ్స్ వెళ్ళండి, ఒక బ్యాగ్ మా అన్నది. మా పిల్లల బ్యాగ్స్ కూడా మాకు ఇవ్వరండి, వాళ్ళే మొయ్యాలంటారు. చూడండి వాళ్ళకి అది ఎందుకు అండి చాలా ఎంజాయ్మెంట్ ఆ బ్యాగ్ తీసుకెళ్ళాలంటే. ఎందుకు అండి సైలెంట్గా కూర్చున్నారు. సైలెంట్గా కూర్చోకుంటే ఊరికి తీసుకెళ్ళామనేసి ముందే భయం పెట్టాంలేండి. అలా అయితేనే మీరు సైలెంట్గా ఉంటేనే ఊరికి తీసుకెళ్తాను, లేకుంటే తీసుకెళ్ళను అనేసి అందుకు సైలెంట్గానే కూర్చున్నారు. జస్ట్ అండి కాసేపే ట్రైన్ వచ్చే వరకు అలా సైలెంట్ ఉన్నారో లేదో, ట్రైన్ ఎక్కుతానే మళ్ళీ అల్లరి అయితే స్టార్ట్ చేశారు. మా చిన్నోడేనండి కొంచెం అల్లరి ఎక్కువ చేస్తాడు, పెద్దోడు ఏం చేయడు, చాలా సైలెంట్గా ఉంటాడు. ఇక్కడ వచ్చేసి టికెట్స్ వచ్చేసి మా అన్నకి సపరేట్గా బుక్ చేసాము. తనకి వచ్చేసి వేరే లాస్ట్ వచ్చిందండి. మాది ఎస్ నైన్ వస్తే మా అన్నది ఎస్ టూ వచ్చేసింది, చాలా లాంగ్. అందుకు తనకు అన్నీ సపరేట్గా ఆల్రెడీ పెట్టించాను.
లంచ్ డిన్నర్ కావాలి కదండి నైట్కి, అందుకు సపరేట్గా మేము లెమన్ రైస్ అయితే చేసుకొని వచ్చాను. అది సపరేట్గా తనకైతే పెట్టేసి వాటర్ బాటిల్ ఇవి ఇవి తీసుకొని సపరేట్ పెట్టాను. టికెట్స్ కూడా ఒకసారి చూపిస్తున్నాము. అది లాస్ట్ టైం కదండి, అప్పుడప్పుడు బుక్ అయిపోయింది, టికెట్ అయితే రాలేదు. ఓన్లీ మెసేజ్ చూపిమని చెప్పేసి అది తీసి వాడికి స్కాన్ చేసి పెట్టాము, ఇది చూపి ఎవరైనా వస్తే అనేసి, అందుకు వివరంగా చెప్తున్నాను. ఇంకా తను వచ్చేసి అట్లే కడపకైతే వెళ్ళిపోతాడండి, తిరుపతికి అయితే రాడు. మేమైతే తిరుపతికి వెళ్తున్నాము. మా అత్త వాళ్ళు ఉండేది తిరుపతిలోనే అండి, మా హస్బెండ్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు. ఇంకా తిరుపతికి అయితే వెళ్తున్నాము. మా పిల్లలకి ఎంజాయ్ అయిపోయిందండి. ఇంకా ఊరికంటే బాగా ఇష్టం, అక్కడికి వెళ్తే ఇష్టం వచ్చినట్టు ఆడుకోవచ్చు అండి, చాలా ఎంజాయ్ వీళ్ళకి. అక్కడికంటే వెంటనే వెళ్ళాలంటారు. టెన్ డేస్ నుంచి అండి వెళ్ళాలనేసి ముందే ప్రిపేర్ అని ఉన్నారు. టూర్కి కూడా వెళ్ళేది క్యాన్సిల్ అయిపోయింది. పిల్లలకి స్కూల్లో టూర్ వేశారండి, అక్కడ కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. మేము తిరుపతికి వెళ్తాంలే, మాకు టూర్ వద్దులే అనేసి. చెప్పాను కదండి ట్రైన్లో ఎక్కుతాను ఈ విధంగా అయితే మా చిన్నోడైతే అల్లరి చేస్తున్నాడు, అలిగాడు చూడండి, సపరేట్ కూర్చున్నాడు అలిగేసి. నా పక్కనే కూర్చోవాలంటారు ఇద్దరు కూడా, నా దగ్గర కూర్చోవాలంట. నేనైతే దూరం కూర్చున్నానంటే వినలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి ట్రైన్ అయితే వచ్చేసిందండి, త్రీ థర్టీ కల్లా వచ్చేసింది మార్నింగ్. ఈవినింగ్ ఫోర్ ఫార్టీ ఫైవ్కి ట్రైన్ వస్తుందండి. నెక్స్ట్ మార్నింగ్ ఫైవ్ త్రీ థర్టీకి మార్నింగ్ త్రీ థర్టీకి ఇక్కడికైతే వచ్చేసాము తిరుపతికి అయితే. వెళ్ళడానికి వీడియో తీసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉందండి చాలా, ఎందుకంటే ఫుల్ జనాలు అయితే ఉన్నారు, రష్గా ఉంది. వర్షం కూడా పడినట్టుంది, చినుకులు కొంచెం బురదగా కూడా ఉందండి అక్కడ. ఇంటికి దగ్గరలేండి, జస్ట్ టెన్ మినిట్స్లో, టెన్ మినిట్స్ కూడా పట్టదండి అంతే. ఆటోలో పెడితే టెన్ మినిట్స్ లోపలే వెళ్ళొచ్చు, చాలా దగ్గర. చూడండి మా వీధిలో లైట్స్ అన్ని ఈ విధంగా ఆఫ్ చేస్తున్నారు త్రీ థర్టీకి. మా వాళ్ళు కూడా ఎవరు లేలేదు, లైట్ కూడా వేయలేదు. కొంచెం ముందే వచ్చాములేండి, ఇరవై నిమిషాల ముందే వచ్చింది ట్రైన్ కూడా. ఇంకా ఇంటికైతే వచ్చేసాము, పైన అయితే వెళ్తున్నాము.